పత్రిజీకి ప్రతిరూపం పిఎంసి. పిఎంసి ప్రేక్షకులకు ఆత్మ ప్రణామాలు. గలగలా పారే గోదావరి, ఆహ్లాదకరమైన వాతావరణం. మరి ఈ గోదావరి ఒడ్డున ఒక జగద్గురువు మహాసంకల్పంలో భాగంగా వశిష్ట గౌతమి మహా పిరమిడ్ శక్తి క్షేత్రం. వశిష్ట గౌతమి పిరమిడ్ శక్తి క్షేత్రం అంటే గుర్తొచ్చేది మనకు ఉగాది ధ్యాన జ్ఞాన యజ్ఞం. ఈ సంవత్సరం 2026 మార్చ్ 13వ తేదీ నుండి 19వ తేదీ వరకు 7 రోజులు ఉగాది ధ్యాన జ్ఞాన యజ్ఞం 6 నిర్వహించుకోబోతున్నాం. మరి ఈ సందర్భంగా ఇక్కడ విశేషాలు, ఇక్కడ ఏర్పాటు చేయబోతున్న ఏర్పాట్ల గురించి విశేషంగా తెలియచేయబోతున్నారు. అలాగే వారి జ్ఞానాన్ని పంచుకోబోతున్నారు ఇక్కడ మేనేజింగ్ ట్రస్టీ మల్లెడి సూరారెడ్డి గారు. మరి ఆయన పరిచయం చేసుకుందామా? Welcome sir, welcome to PMC.
Thank you. నాకు ఈ అవకాశం.
Surareddy గారు, మరి పిఎంసితో మీ పరిచయం చేసుకోండి.
పిఎంసి అనేది బ్రహ్మర్షి పితామహ పత్రిజీ వదిలిన ఒక బ్రహ్మాస్త్రంగా నేను భావిస్తూ ఉంటాను. ఎందుకంటే సార్ తను 40 సంవత్సరాల నుంచి ఆయన చేసిన అవిరామ కృషి అనే దానికి ఎంతో అద్భుతంగా ఇప్పుడు పిఎంసి అనేది ప్రపంచవ్యాప్తంగా ఎంతో రాకెట్ వేగంతో ఈ జ్ఞానాన్ని, మన 18 ఆదర్శ సూత్రాలని, ఈ పత్రిజీ జ్ఞానామృతాన్ని, అలాగే ఎందరో మాస్టర్స్ యొక్క జ్ఞానాన్ని ఎంతో అద్భుతంగా తీసుకెళ్తుంది పిఎంసి.
అది పిరమిడ్ మాస్టర్స్ అందరి కృషి యొక్క ఫలితమే. మరి ప్రేక్షకులతో ఈ ఉగాది సందర్భంగా మరి ఒకసారి మీ గురించి పరిచయం చేసుకోండి.
పిఎంసి ప్రేక్షకులకి నా నమస్కారము. నా పేరు సూరారెడ్డి అండి. మాది తూర్పుగోదావరి జిల్లా కొమరపాలెం గ్రామం.
Okay sir.
నేను 2010లో ఈ ధ్యాన మార్గంలోకి రావడం జరిగింది. గొల్లల మామిడాడ సీతాకుమారి గారి ద్వారా మా వదిన గారు పెట్టిన క్లాస్లో నాకు చిన్నప్పటి నుంచి ఎన్నో ప్రశ్నలు ఉండేవన్నమాట. అసలు కర్మ సిద్ధాంతం అంటే ఏంటి, జీవితం అంటే ఏంటి, నేను ఎక్కడి నుంచి వచ్చాను, ఇలా ప్రశ్నలు నన్ను వెంటాడుతూ ఉండేవి.
Okay.
సరైన సమాధానం అనేది ఎక్కడా దొరకలేదండి.
ఓకే.
అయితే ఆ రోజు నేను క్లాస్లో, సీతాకుమారి గారి క్లాస్లో ఎప్పుడైతే మన ఆధ్యాత్మిక శాస్త్రం యొక్క 6 సిద్ధాంతాలు, జన్మ పునర్జన్మ సిద్ధాంతం, ఆత్మ సిద్ధాంతం, కర్మ కర్మఫల సిద్ధాంతం, పురోగమన సిద్ధాంతం, ఇలాగా ఈ ఆధ్యాత్మిక శాస్త్ర సిద్ధాంతాలు ఎప్పుడైతే విన్నానో ఆ రోజు నాకు ఇది సరైన మార్గం అని అనిపించి ధ్యాన మార్గంలోకి రావటము, శాకాహారిగా మారడము, పిరమిడ్ శక్తిని చక్కగా ఉపయోగించుకోవడము, తర్వాత మన వాస్తవానికి మనమే సృష్టికర్తలము అనే యొక్క మౌలిక సత్యాన్ని అవగాహన చేసుకోవడం అనేది నేను ప్రారంభించాను. అప్పటి నుంచి నా ప్రయాణం అనేది చక్కగా సాగుతుంది.
ఓకే Surareddy గారు, మరి వశిష్ట గౌతమి పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రం. మరి పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్లో మొట్టమొదటిగా బెంగళూరు పిరమిడ్, మెగా పిరమిడ్, తదనంతరం Kadthal Maheshwara Maha pyramid. At present 220 into 220 size Vasishta Gautami pyramid. ఒక మహా సంకల్పం, ఒక మెగా పిరమిడ్ అంటేనే అక్కడ ఎంతో అద్భుతమైన విజన్ ఉంటుంది. మరి పత్రి సార్ ఏ విజన్తో ఈ క్షేత్రాన్ని అంకురార్పణ చేశారంటారు?
నేను ధ్యానంలోకొచ్చిన మొదట్లోనే ఈ ప్రాజెక్ట్ గురించి నేను వినడం జరిగిందండి. అప్పుడు నందా సార్ క్లాస్ చెప్తున్నప్పుడు ఒకరోజు అన్నారనమాట. పత్రి సార్ నేను ఈరోజు ధవళేశ్వరం బ్రిడ్జ్ మీద వెళ్తూ ఉంటే పత్రి సార్ అన్నారు. ఏమని? నాకు ఈ గోదావరి నది ఒడ్డున ఇక్కడి నుంచి చూస్తే కనిపించేంత పెద్ద మెగా ప్రాజెక్ట్ కావాలి. ఈ చుట్టుపక్కల ఏరియాస్ ఉన్న వాళ్ళందరికీ అది అద్భుతమైన శక్తి క్షేత్రం అవ్వాలి. ఆంధ్రప్రదేశ్‌కే గొప్ప ప్రాజెక్ట్ కావాలి అని చెప్పేసి సార్ విజన్ అనేది నందా గారితో షేర్ చేసుకోవడం జరిగిందండి.
ఓకే.
ఆ రోజు కార్‌లో వెళ్తూ ఉంటే. అయితే నందా గారు అనుకున్నారంట, సార్ అన్నీ కూడా ఇలాగా నాకు ఈ పిరమిడ్ కావాలి, ఇంత పిరమిడ్ కావాలని చెప్పేస్తా ఉంటారు. అవన్నీ ఎప్పుడవుతాయి అని చెప్పేసి సార్ నందా సార్ మనసులో నవ్వుకున్నారంట. కానీ మరి ఈరోజు అది కార్యరూపం దాల్చుతున్నప్పుడు సార్ విజన్ అనేది, సార్ సంకల్పం అనేది ఎంత క్లారిటీ ఉంటుంది అని చెప్పేసి ఆహ్, ఆహ్, తలుచుకోవడానికి చాలా అద్భుతంగా అనిపిస్తూ ఉంటుంది.
సుమారుగా ఏ ఇయర్లో ఉంటుందంటారు అది?
2011లో.
2011. Okay. Okay.
2011లో నేను అప్పుడే ధ్యానంలోకొచ్చిన మొదట్లో పిరమిడ్ హౌస్‌లోకి కల్పనామూర్తి గారు, చిట్టూరు కల్పనామూర్తి గారు వాళ్ళు స్థాపించిన మన భారతదేశంలోనే మొట్టమొదటి పిరమిడ్ హౌస్ అది. ఆ పిరమిడ్ హౌస్‌లోకి మెడిటేషన్ చేసుకోవడానికి, క్లాసెస్ వినడానికి వెళ్ళేవాడిని.
ఓకే.
వెళ్తున్నప్పుడు ఈ మారం శివప్రసాద్ గారికి అప్పచెప్పారనమాట పత్రి సార్ ఈ ప్రాజెక్ట్‌ని. వశిష్ఠ గౌతమికి ఒక స్థలము ఎప్పుడైతే ఓకే అయిందో, అప్పుడు ఈ ప్రాజెక్ట్ ముందుకు తీసుకెళ్ళాలి. పిరమిడ్ కట్టే ప్లేస్ ముందు మనం సేకరించుకోవాలి అని ఎప్పుడైతే పత్రి సార్ మారం శివప్రసాద్ గారికి అప్పచెప్పారో, పిరమిడ్ హౌస్‌లో ఇదంతా కూడా చర్చించడం జరిగింది. ఆ రోజు నేను యాదృచ్ఛికంగా ఆ మీటింగ్‌లో నేను పాల్గొనడం. ఇలాగా శివప్రసాద్ సారు, కల్పనామూర్తి గారు వీళ్ళందరూ కూడా ఇది పత్రిజీ యొక్క సంకల్పము. మెగా పిరమిడ్ రావాలి రాజమండ్రి దగ్గరలో అని చెప్పేసి ఎప్పుడైతే విన్నానో సార్ సంకల్పంలో భాగస్వామ్యం అవ్వడం కన్నా గొప్ప విషయం ఇంకేముంటుందని అనిపించి, నేను కూడా ఇక్కడ ఒక స్థలం తీసుకుని తీసుకోవడం జరిగిందండి. తద్వారా ఆ స్థలం తీసుకుంటే మన పిరమిడ్‌కి స్థలం సేకరించుకోవడానికి మనీ అనేది ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో తీసుకున్నాననమాట.
ఓకే. ల్యాండ్స్ ఎక్వైర్ చేసే టైంలోనే మీరు తీసుకున్నారా?
అవునండి. అవును. ల్యాండ్స్ ఎక్వైర్ చేసే టైంలో శాకాహార గ్రామం అని చెప్పేసి ఇప్పుడు రాబోతుంది. ఆ ఎక్వైర్ చేసే టైంలోనే ఆ శాకాహార గ్రామంలో నేను కూడా ఒక ఫ్లాట్ కింద తీసుకున్నాననమాటండి.
ఓకే. ఓకే. సూరారెడ్డి గారు, మీరు మేనేజింగ్ ట్రస్టీగా ఉన్నారు అట్ ప్రెజెంట్.
అవును.
ఒక మహాశక్తి క్షేత్రం ఏర్పడుతుందంటేనే ఒక గురువు యొక్క సంకల్పంతో పాటు ఎందరో పిరమిడ్ మాస్టర్స్ యొక్క శ్రమ, సేవ, ఒక అద్భుతమైన జర్నీ ఉంటుంది. మరి ఈ మహాశక్తి క్షేత్రం యొక్క జర్నీ మీకు తెలిసిన ప్రయాణం గురించి తెలియజేయండి.
కరెక్ట్.
అసలు ఎలా ఏర్పాటు అవ్వడం జరిగింది, దీంట్లో ఉన్న మీకున్న క్లారిటీస్ తెలియచేయండి.
యాహ్! సో, మనకి పత్రిగారు ఎప్పుడైతే ఈ స్థలాన్ని అప్పట్లో శంకర్ రెడ్డి గారని చెప్పేసి రావులపాలెం సీనియర్ పిరమిడ్ మాస్టర్. ఆయన ఒక సంవత్సరం క్రితం బాడీ వికెట్ చేశారు. ఈ సందర్భంగా ఆయనకి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఆయనకి చెప్పేవారనమాట. సార్ ఎక్కడ కనిపించినా సరే, నా గోదావరి ఒడ్డున పిరమిడ్ ఏం చేసావు? ప్లేస్ ఓకే అయిందా? నువ్వు ఓకే అని చెప్పు, నేను వెంటనే చూసి నేను ఓకే చేస్తాను అని చెప్పేసి శంకర్ రెడ్డి గారు ఎక్కడ కనిపించినా సరే పత్రి సార్ వదిలిపెట్టేవారు కాదట. ఆయన 2, 3 ప్లేసెస్ చూడడం, ఎక్కడ కూడా సార్‌కి సాటిస్ఫాక్షన్ రాలేదు. ఆ తర్వాత ఈ ప్లేస్ ఇప్పుడు ఏదైతే వశిష్ఠ గౌతమి పిరమిడ్ ఉందో, ఆ ప్లేస్‌లోకి ఎప్పుడైతే సార్ ఒక ప్లేస్ ఉంది, గోదావరి నది ఒడ్డున ఉంది. కాకపోతే రైతుల దగ్గర ఆ పొలాలది కొనాలి. అది మేము ప్రయత్నం చేస్తాము. కానీ మీరు ఏదైతే కలలు కంటున్నారో ఎప్పుడూ గలగలా పారే గోదావరి నది పక్కనే పిరమిడ్ అని ఎప్పుడు ఏదైతే కలలు కంటున్నారో ఆ ప్లేస్ దొరికింది సార్ అని చెప్పేసి సార్‌ని తీసుకురావడం. సార్ చూసిన వెంటనే this is the perfect place అని చెప్పేసి శంకరెడ్డి గారిని అప్రిషియేట్ చేసి దీనికి వర్క్ స్టార్ట్ చేసేయండి, ఇంకెక్కడే మన పిరమిడ్ వస్తుందని చెప్పేసి ఆయన్ని ప్రోత్సహించడం.
ఓకే.
ఆయన రైతుల దగ్గర అవి కూడా ఈ పొలాలు అప్పుడంతా పొలాలు కదండీ! ఈ ప్లేస్ అంతా పొలాలు ఉండేవన్నమాట. వాళ్ళ దగ్గర మంచి ప్రైస్ ఇచ్చి ఈ పొలాలన్నిటిని కూడా కొనుగోలు చేసి ఇప్పుడు దీనికి పిరమిడ్ ప్లేస్ కింద మనము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. యాహ్!
మరి ఇంత మహాక్షేత్రంలో మీరు మీ జర్నీ దీంతో అటాచ్ అయ్యి ఎలా ఉంది? అంటే ట్రస్టీగా అవ్వడం కానీ, అయిన తర్వాత మీ యొక్క పార్టిసిపేషన్ ఎలా ఉంది?
అవును.
ఈ జర్నీలో మీ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకోండి.
సో, మొదట్లో నేను చెప్పాను కదండీ, ధ్యానంలోకి రావటము. ధ్యానంలోకొచ్చిన తర్వాత ఇక్కడ పిరమిడ్ సేకరణలో నేను కూడా భాగస్వామి అవ్వడము. అవిన తర్వాత నేను ధ్యాన ప్రచారం, ధ్యానము, శాకాహార ర్యాలీలు, పిరమిడ్ శక్తిని ఉపయోగించుకోవడం. 2015లో ఇంటిపైన రూఫ్ టాప్ పిరమిడ్ కట్టుకోవడం. ఇవన్నీ చేస్తున్న క్రమంలో పత్రి సార్ ఎప్పుడు ఈస్ట్ గోదావరి వచ్చినా సరే, ఒక గంట టైం ఉన్నా సరే ఇక్కడికి వశిష్ఠ గౌతమికి వచ్చి సందర్శించి ఆయన ఎనర్జీ పెట్టి వెళ్ళారనమాట. సో, సార్ ఎప్పుడొచ్చినా సరే మేము కూడా సార్‌తో పాటు వచ్చేవాళ్ళం. మరి సార్ ఎంతో అద్భుతంగా ఇక్కడ ఆయన ఎనర్జీ పెట్టడము, మనకి సారు మన గోదావరి జిల్లాల యొక్క గొప్పతనము, అలాగే గోదావరి పిరమిడ్ యొక్క గొప్పతనము సార్ మాటల్లోంచి మేము వినేవాళ్ళం అనమాట. మేము ధ్యానంలోకి వచ్చిన మొదట్లో ఆయన చెప్పేవారు. గోదారి గట్టుంది, గట్టు మీద చెట్టుంది, చెట్టు మీద పిట్టుంది, పిట్ట మనసులో ఏముందని అడిగేవారు.
మాకు వెంటనే స్ట్రైక్ అయ్యేది కాదనమాట. సార్ ఈ సాంగ్ పాడుతున్నారేంటి? అదేంటి? అని చెప్పేసి మేము ఏదో అనుకునేవాళ్ళం గానీ సార్ చెప్పేవారు. అరే! అది తెలియకపోతే ఎలాగా? పిట్ట మనసులో వశిష్ట గౌతమి పిరమిడ్ ఉంది అని చెప్పేసి అనేవారనమాట.
Super. Super sir.
అలాగా మమ్మల్ని అందరినీ కూడా మోటివేట్ చేస్తూ, ఈ యొక్క వశిష్ట గౌతమి పిరమిడ్‌కి ఎనర్జీస్‌కనేది మమ్మల్ని అలైన్ చేసేవారనమాట.
ఓకే.
అలాగా నా ప్రయాణం మొదలైందండి. అయితే ఇక్కడికొచ్చేటప్పుడు క్లాసెస్ ఆర్గనైజ్ చేయడము, అలాగే ఇక్కడ మెడిటేషన్స్‌లో పార్టిసిపేట్ చేయడము, ఇక్కడ ప్రచారము ఈ వశిష్ట గౌతమి పిరమిడ్‌కి మౌన ధ్యానాలని ఇలాగ జరుగుతున్నప్పుడు వాటి ప్రచారంలో నేను పాల్గొనడము. ఇలాగ చిన్న చిన్నగా నా వర్క్ అనేది స్టార్ట్ చేశానండి. అలాగా వెళ్తూ ఉన్న ప్రయాణంలో 2015లో పత్రి గారు నన్ను కూడా ఒక ట్రస్టీగా ఉండమని చెప్పేసి అడిగారనమాట.
ఓకే.
సో, మొదట్లో కొంచెము నాకు అన్‌కంఫర్టబుల్‌గా అనిపించినా సార్ ఒక బాధ్యత అప్పచెప్పారు. అప్పచెప్పినారంటే నా ఆత్మ పురోగతికి ఎంతో కొంత యూజ్ అవుతుంది. నేనిక్కడ నేర్చుకునేది ఏదో ఉందని చెప్పేసి నేను వర్క్ చేయడము. అప్పటి నుంచి ట్రస్టీగా కూడా మనకి ఈస్ట్ వెస్ట్ మాస్టర్స్‌తో చక్కగా సమన్వయంతో అప్పట్లో ప్రతి మూడో ఆదివారము ఈస్ట్ వెస్ట్ మాస్టర్స్ అందరూ కలిసి చక్కగా ఒక మీటింగ్‌గా పెట్టుకొని, ఇలా ప్రతి నెల కూడా ఒక రూ.
ఓకే.
1000 వశిష్ట గౌతమి పిరమిడ్ ఇద్దాము.
ఓకే.
అలా అని చెప్పేసి ఇక్కడ పిల్లర్స్ రావడము, పిల్లర్స్ పైన స్లాబ్ వేయడము, స్లాబ్ పైన పిరమిడ్ కట్టుకోవడము, అలా ఎంతో చక్కగా చాలా ఫాస్ట్‌గా ఆ వర్క్ జరగడం అనేది జరిగిందనమాటండి.
వండర్‌ఫుల్ అండి. మరి ఇప్పుడే మీరు యంగ్‌గా కనిపిస్తున్నారు.
<chuckles>
2015లోనే ట్రస్టీ తీసుకున్నారంటే ఇంకా యంగ్‌గా ఉంటారు.
<chuckles>
అంత యంగ్ ఏజ్‌లోనే ట్రస్టీగా అయ్యారంటే మంచి స్పిరిచ్యువల్ నాలెడ్జ్ ఉండాలి.
హ్మ్.
అంతేనంటారా?
యాహ్!
మరి as an youngster at present managing ట్రస్టీగా పత్రిజీ యొక్క విజన్ ప్రకారం వశిష్ట గౌతమి మహాశక్తి క్షేత్రం, అది ఫ్యూచర్ విజన్ ఏంటి మీది? దాన్ని ఎలా నిర్మించాలనుకుంటున్నారు?
యాహ్! <chuckles>
ఎలా ఉండబోతుంది? ఈ పిరమిడ్‌లో ఏమేమి అందుబాటులో ఉంటాయి? అంటే కింగ్స్ ఛాంబర్ గాని, క్వీన్స్ ఛాంబర్ గాని, శ్రీచక్ర ఛాంబర్ గాని, ఇక్కడ దాంట్లో ఏమేమి ఉంటాయి?
హ్మ్.
ఆ పిరమిడ్‌లో ఎంతమంది అకామిడేట్ చేయగలము? ఎంతమంది కూర్చొని ధ్యానం చేయగలరు?
హ్మ్.
రేపు ఎలాగో ఉగాది ధ్యాన జ్ఞాన యజ్ఞం వస్తుంది.
హ్మ్.
ఈ పిరమిడ్ రేపు పొద్దున ఎలా ఉపయోగపడబోతుంది? వివరించండి.
సో, విజన్ అనగానే నాకు పత్రి గారు వశిష్ఠ గౌతమిలో మొదట చేసిన ఒక అద్భుతమైన మీటింగే గుర్తొస్తుందనమాట. పిరమిడ్ ఏమీ ఫార్మ్ అవ్వకముందు అంతా ఇక్కడ పొలాలు ఉన్న టైంలో ఫస్ట్ ప్లేస్ ఓకే అయిన తర్వాత ఒక ఏటిగట్టు మీద ఒక మీటింగ్ పెట్టారు. అప్పుడు అన్నారనమాట సార్, ఇక్కడికి ఈ ప్లేస్‌కి భవిష్యత్తులో ఫ్లైట్స్ నుంచి వస్తారు. ఇది మీరు సాధారణంగా ఒక పేరవరం పిరమిడ్ అనో, లేకపోతే ఒక ఈస్ట్ గోదావరికి సంబంధించిందో, వెస్ట్ గోదావరికి సంబంధించిందనో మీరు అపోహ పడుతున్నారేమో. ఇది ఒక ఇంటర్నేషనల్ పిరమిడ్ అని చెప్పేసి సార్ అనడము.
ఎస్.
అప్పుడే ఈ పిరమిడ్ యొక్క విజన్‌కి మమ్మల్ని అందరిని అలైన్ చేసేసారనమాటండి. ఇప్పుడు ఒక 10 సంవత్సరాల తర్వాత చూసుకుంటే ఈ పిరమిడ్ తర్వాత పిరమిడ్ తాజ్‌మహల్ అని చెప్పేసి సార్ పేరు పెట్టారనమాట.
ఓకే.
మనకి ఉన్న పిరమిడ్స్ అన్నిటిలో కన్నా ఇది దీని ప్రత్యేకతలు దీనికున్నాయి. ఒక తాజ్‌మహల్ లాంటి పిరమిడ్ ఇది.
యెస్.
ఈ పిరమిడ్ చూడడానికి అందరూ వస్తారు. ఇదొక అంతర్జాతీయ స్థాయి పిరమిడ్ అని చెప్పేసి సార్ చెప్పడము.
హుహు.
మరి దానికి అనుగుణంగానే పిరమిడ్ లోపడే మనకి మీటింగ్ హాల్లు, అకామిడేషను అన్నీ కూడా ఆఫీస్ రూమ్స్, ట్రస్ట్ ఆఫీస్ ఇవన్నీ కూడా పిరమిడ్ లోపడే సెట్ చేయడము.
హుహు. ఓకే.
దానిపైన స్లాబ్ వచ్చి స్లాబ్ పైన పిరమిడ్ రావడము. సార్ ఎప్పుడూ కూడా చాలా ఇన్సిస్ట్ చేసేవారనమాట.
హుహు.
గ్రౌండ్ నుంచి పిరమిడ్ వస్తే మనకి ఈజీ అవుతుంది కదా సార్ అని చెప్పేసి చాలామంది అప్పుడు ఉన్నవాళ్ళు అంటుంటే, సార్ లేదు, నాకు స్లాబ్ రావాలి. స్లాబ్ పైన పిరమిడ్ రావాలి. ఎందుకంటే ఆ స్లాబ్ పైన నుంచుని చూస్తుంటే గోదావరి కనిపించాలి.
ఓకే.
ఆ గోదావరి అందాలు కనిపించాలి. చుట్టుపక్కల ప్రకృతి కనిపించాలి. అది నా విజను అని చెప్పేసి సార్ చెప్పడము. అలాగే ఇప్పుడు స్లాబ్ పైనుంచి మనం చూస్తున్న ఆ స్లాబ్ పైనే పిరమిడ్ అనేది 180 బై 180 రావటము.
హుహు.
భూమి దగ్గరికి వచ్చేటప్పటికి 220 బై 220 సైజ్ రావటము.
ఓకే.
ఒకేసారి 8,000 మంది కూర్చుని ధ్యానం చేసుకునే ఒక గొప్ప pyramid.
హుహు.
Kings chamber, queens chamber, crystal chamber, Srichakra pyramid ఇలాగ 4 ఫ్లోర్స్‌గా తయారయ్యేలాగా గుంటూరు లక్ష్మణరావు గారి ఆధ్వర్యంలో ఇవన్నీ కూడా చక్కగా అవుతున్నాయండి.
ఓహ్!
ఇంకా విజన్ అంటే ఈ యొక్క పిరమిడ్‌లో ఫర్ ఎగ్జాంపుల్ క్రిస్టల్ ఛాంబర్‌లో ఆ క్రిస్టల్ 50 బై 50 క్రిస్టల్ ఛాంబర్ రావడము, శ్రీచక్ర పిరమిడ్ రావడము, అలాగే కింగ్స్ ఛాంబర్, క్వీన్స్ ఛాంబర్ రావడము.
హుహు. హుహు.
అద్భుతంగా కేవలం ఇక్కడికొచ్చి ఒక గంట సేపు ధ్యానం చేసుకుంటే వాళ్ళకి ఎంతో అద్భుతమైన ధ్యాన స్థితి దొరకడమే కాకుండా ఇక్కడ మరి గోదావరి రుచులు ఆరగిస్తూ ఒక పక్కన మనకి గోదావరి స్నానము. ఇలాగ పరిపూర్ణంగా ఒక జీవితం ఎలా జీవించాలి అనేది భవిష్యత్తులో ఇక్కడికొచ్చి నేర్చుకుంటారని చెప్పేసి నాకు అనిపిస్తూ ఉంటుందన్నమాట.
ఆ! వండర్‌ఫుల్ అండి. మరి అద్భుతమైన పిరమిడ్. మామూలుగా అన్ని చోట్ల పిరమిడ్ మాత్రమే ఉంటే, ఇక్కడ కింద హాల్, పెద్ద హాల్, ఆ హాల్‌ని వంట సెక్షన్‌గా,
హ్మ్. హ్మ్.
స్పీచ్ ఇచ్చే హాల్‌గా, లైబ్రరీ ఇవన్నీ డివైడ్ అయ్యి అందుబాటులో ఉన్నాయి. At the same time dormitories కూడా ఉన్నాయి.
correct. కరెక్ట్.
వండర్‌ఫుల్ అండి. మరి వశిష్ట గౌతమి పిరమిడ్ ధ్యాన క్షేత్రం అంటేనే మనకు గుర్తొచ్చేది ఉగాది ధ్యాన జ్ఞాన యజ్ఞం. మరి 2026 మార్చి 13వ తేదీన స్టార్ట్ అవబోయే ఈ కార్యక్రమం గురించి, వాటి యొక్క ఏర్పాట్ల గురించి తెలియచేయండి.
తప్పకుండా. ముందుగా ఈ ఉగాది యజ్ఞం అనేది ఎలా స్టార్ట్ అయిందనేది నేను చెప్పాలనుకుంటున్నాను. మరి 2020లో ఇప్పుడు మనం జరుపుకుంటున్నది ఉగాది ధ్యాన జ్ఞాన మహాయజ్ఞం 6 అండి. ఫస్ట్ సారు ఇచ్చారనమాట. పుష్కరాల్లో మేము 2015 ఆ టైంలో పుష్కరాలు యజ్ఞం చేసుకున్న తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత సార్ పిలిపించారు. మనకి కట్టాలకి డిసెంబర్‌లో ధ్యాన మహాయాగం జరుగుతుంది. అలాగే బెంగళూరుకి పిరమిడ్ వ్యాలీ ఇంటర్నేషనల్‌లో బుద్ధ పౌర్ణమి సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి. మనకి ఈ ఎండాకాలంలో గోదావరి నది పక్కన ఉంది కాబట్టి ఉగాది ధ్యాన మహాయజ్ఞం అనేది వశిష్ఠ గౌతమి తరపున జరగాలి. సార్ సరదాగా చెప్పేవారనమాట. ఎండ ఎక్కువగా ఉంటే గోదావరిలో వెళ్ళి దూకి స్నానం చేయొచ్చు, రిలాక్స్ అవ్వచ్చు అని చెప్పేసి అన్ని విధాలుగా అద్భుతంగా ఉంటుందని చెప్పేసి మాకు మార్చ్ టైంలో, ఉగాది టైంలో ఈ ఉగాది ధ్యాన యజ్ఞం అనేది సార్ మాకు ఒక గిఫ్ట్‌గా ఇవ్వడం జరిగిందనమాట. మరి ఈ సంవత్సరము ఆరో యజ్ఞం జరుపుకుంటున్నామండి.
ఓకే.
మార్చి 13 నుంచి 19 వరకు 7 రోజుల పాటు చక్కగా సంగీత ధ్యానము, పరమ గురువుల సందేశము, సీనియర్ పిరమిడ్ మాస్టర్ల యొక్క అద్భుతమైన ధ్యాన అనుభవాలు, వాళ్ళ క్లాసెస్, అలాగే చక్కటి గోదావరి స్నానము, షడ్రుచుల ఆహారము, ఇలాగా పరిపూర్ణంగా ఒక యజ్ఞము చేయాలని చెప్పేసి ప్రతి సంవత్సరంలాగే ఈసారి ఇంకా బాగా చేయాలని అనే ఉద్దేశంతో మేమందరం కూడా పనిచేస్తున్నాం.
ఓకే Surareddy గారు, మరి ఉగాది ధ్యాన జ్ఞాన యజ్ఞం సందర్భంగా ఈ కార్యక్రమంలో వేలాది మంది ధ్యానులు పాల్గొంటారు. మరి ఉభయ గోదావరి జిల్లాలంటేనే విశేష ధ్యాన ప్రచారం జరిగి ఎందరో ధ్యానులు ఉంటారు. మరి ఇక్కడ జరిగే కార్యక్రమం అంటేనే ఎన్నో ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. మరి ప్రపంచవ్యాప్తంగా ఉన్న పిరమిడ్ మాస్టర్స్ని ఎలా ఆహ్వానించబోతున్నారు?
ముందుగా మాకు ఇక్కడ ఉన్న జిల్లాలన్నింటిలోని కూడా వాళ్ళ ప్రెసిడెంట్స్ చక్కగా వాళ్ళ మండల వారీగా ఎంతో వర్క్ చేయడము, మండలానికి ఒక టీమ్స్ వేసుకోవడము, ప్రతి సెంటర్ కూడా మిస్ అవ్వకుండా వాళ్ళని పేరు పేరున ఆహ్వానించడము. అదేవిధంగా 2 జిల్లాలే కాకుండా ఇది ఒక ఇంటర్నేషనల్ పిరమిడ్ కాబట్టి రెండు తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఉన్న ముఖ్యమైన సెంటర్స్ అన్నీ కూడా మా ట్రస్ట్ వాళ్ళు వెళ్ళి అక్కడ ప్రతి జిల్లాలోని ఒక కన్వీనర్ కానీ ఒక ప్రెసిడెంట్ కానీ ఉంటారు కాబట్టి వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకుంటూ ప్రతి సెంటర్కి వెళ్ళి ఇన్వైట్ చేస్తున్నామండి. పూర్తిగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ యొక్క పిరమిడ్ మాస్టర్, ఏ పిరమిడ్ మాస్టర్ మిస్ అవ్వకూడదు. ప్రతి ఒక్క పిరమిడ్ ధ్యాని కూడా ఇక్కడికి రావాలి. ఈ యొక్క ఉగాది ధ్యాన యజ్ఞంలో ఆ శక్తిని పొందాలి అని చెప్పేసి, అంతేకాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న పిరమిడ్ ధ్యానులందరినీ కూడా మాకు అవకాశం ఉన్నంత వరకు చక్కగా వాళ్ళని ఆహ్వానించుకుని ఆతిథ్యం ఇవ్వాలని చెప్పేసి నిర్ణయించుకున్నాం.
మరి పత్రి సార్ వశిష్ఠ గౌతమికి ఇంటర్నేషనల్ లెవెల్లో విజన్ ఇచ్చారు. మరి ఇంటర్నేషనల్ లెవెల్లో ఉన్న ఆల్ ఓవర్ the వరల్డ్లో ఉన్న మాస్టర్స్ అందరినీ వచ్చేట్లా ఆహ్వానిస్తున్నారనమాట. మరి ఉగాది ధ్యాన జ్ఞానయజ్ఞం మన ఉభయ గోదావరిలో జిల్లాలో జరుగుతుందంటేనే దానికి ఒక స్పెషాలిటీ ఉంటుంది. మరి ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉంటాయి, ఇక్కడ కార్యక్రమం ఎలా ఉంటుంది, ఇక్కడ ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి, వాటి గురించి వివరించండి.
మనకి మార్చి 13వ తారీఖు జ్యోతి ప్రజ్వలనతో మొదలవుతుంది. మార్చి 19 సాయంత్రం వరకు, ఆ ఉగాది రోజు సాయంత్రం వరకు కూడా అద్భుతంగా చక్కటి సంగీత ధ్యానము, పరమ గురువుల సందేశము ఇవన్నీ కూడా ఎంతో అద్భుతంగా ఉంటాయండి. మనకి అకామిడేషన్ వచ్చేసి ఒక 10,000 మందికి సరిపడగా అకామిడేషన్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగిందనమాట అండి. పిరమిడ్‌లోనే మనకు 5,000 మంది కిందే డార్మెటరీస్ లేడీస్‌కి, జెంట్స్‌కి డార్మెటరీస్ ఉంటాయి. అలాగే పక్కనే మనకి వాష్‌రూమ్స్ అన్నీ కూడా మనం ఎంతో పకడ్బందీగా ఏర్పాటు చేసుకోవడము. అక్కడ అకామిడేషన్ ఇక్కడే 5,000 మంది పిరమిడ్‌లోనే పట్టేస్తారనమాట. మన పిరమిడ్‌కున్న గొప్ప అవకాశం ఏంటంటే పిరమిడ్‌లో మన కింగ్స్ ఛాంబర్ ఈ కిందే మనకి ఎంతోమంది అకామిడేషన్ చేసుకోవచ్చండి.
హ్మ్. హుహు.
అంతేకాకుండా మనకి చుట్టుపక్కల ఊర్లలో కూడా అకామిడేషన్స్ అరేంజ్ చేయడము.
ఓకే.
మాస్టర్స్ ఎవరైనా రాజమండ్రిలో ఉంటే రాజమండ్రిలో అకామిడేట్ చేయడము. ఇలాగ అకామిడేషన్స్ అన్నీ కూడా మనకి 10,000 మంది వరకు ఎంతో హాయిగా ఉండేటట్టు అరేంజ్ చేస్తున్నామండి.
వండర్‌ఫుల్.
అంతేకాకుండా మనకి భోజనాలు చక్కటి గోదావరి రుచులతో ఎంతమంది వచ్చినా మనకి నిత్యం అదే రుచితో ఆహారం ఉండేలాగా మొత్తం వారం రోజులు కూడా ఎంతో అద్భుతంగా భోజనాలు ప్రిపేర్ చేయించడం కూడా జరుగుతుందండి.
హుహు. మరి వశిష్ట గౌతమి పిరమిడ్ అంటేనే ఉభయ గోదావరి జిల్లాల వాళ్ళు నిర్వహిస్తున్నారు కాబట్టి గోదావరి రుచులు అని అందరూ ఎదురు చూస్తుంటారు. ఈసారి ఫుడ్ ఎలా ఉండబోతుందండి?
చాలా అద్భుతంగా ఉండబోతుందండి. మనకి గోదావరి రుచులకి ప్రత్యేకంగా మాస్టర్స్ తణుకు వాళ్ళు, ఆ మాస్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇందులో స్పెషలిస్టులు అనమాట.
హుహు.
మనకి ఏ రోజు వండింది తర్వాత రోజు రిపీట్ అవ్వకుండా ఒక చక్కటి షడ్రుచుల ఆహారంతో పరిపూర్ణంగా గోదావరి రుచులు పూర్తిగా అనుభూతి చెందాలనే ఉద్దేశంతో ప్రతిరోజు కూడా రిపీట్ లేకుండా పెట్టాలనే ఒక మంచి సంకల్పంతో ఉన్నామండి.
ఓకే. అయితే రోజుకో వెరైటీతో సిద్ధంగా ఉంటున్నారనమాట.
<laughs> ఎస్.
వండర్‌ఫుల్ అండి. మరి వశిష్ట గౌతమి పిరమిడ్ అంటేనే గోదావరి ఒడ్డున అద్భుతంగా తీర్చిదిద్దుతున్నారు. మరి గోదావరి ఒడ్డునంటే అక్కడ స్నానానికి ఒక ప్రత్యేక ఆలోచన ఉంటుంది వచ్చిన ప్రతి ఒక్కరికి. అక్కడ అటువంటి ఏర్పాట్లు ఏమైనా చేస్తున్నారా?
మనకి ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఇక్కడ తక్కువ లోతులో పత్రిజీ ఏదైతే సంకల్పంతో గోదావరిలో స్నానం, పిరమిడ్‌లో ధ్యానం, గోదావరి రుచుల ఆహారం అని చెప్పేసి ఏదైతే సంకల్పం చేశారో దానికి అనుగుణంగానే ఈ వారం రోజులు కూడా ఒక మంచి సెక్యూరిటీతో తక్కువ లోతు ఉన్న ప్లేస్ పక్కనే ఉంది కాబట్టి అక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా ఎంతో హ్యాపీగా చాలామంది అయితే ప్రతి సంవత్సరం గంట, 2 గంటలు అలా స్నానము ఆ గోదావరి మాత యొక్క ఎనర్జీస్ తీసుకుంటూనే ఉంటారనమాట అండి.
హుహు. హుహు.
స్నానం చేయడము, చక్కగా ఆ ఎనర్జీ తీసుకోవడము, ఇక్కడికి వచ్చి ధ్యానం చేయడము, దానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా చేస్తున్నామండి. ఆ గోదావరి షికారు ఉండి ఆ స్నానాలు చేసేవాళ్ళు స్నానాలు చేసుకుని అంతా చక్కగా పకడ్బందీగా చేయడం అయితే జరుగుతుంది.
పూర్వకాలంలో మహర్షులు, ఋషులు నది ఒడ్డున స్నానం చేస్తే నది ఒడ్డున సాధన చేసేవాళ్ళు. అలాగే పిరమిడ్ మాస్టర్స్‌కి అద్భుతమైన అవకాశం ఈ వశిష్ట గౌతమి పిరమిడ్ శక్తి క్షేత్రంలో.
అవును.
మరి వశిష్ట గౌతమి పిరమిడ్ శక్తి క్షేత్రం అంటేనే మెగా పిరమిడ్.
హ్మ్.
పిరమిడ్ సొసైటీలో ఇదే బిగ్గెస్ట్ పిరమిడ్, 220 x 220 size.
హ్మ్. అవును.
మరి యాజ్ ఎ మేనేజింగ్ ట్రస్టీగా ఈ పిరమిడ్ కన్స్ట్రక్షన్ లాస్ట్లో పైన టిప్ ఆఫ్ the pyramid ఒక 2 years back complete అయ్యి ఓపెన్ చేయడం జరిగింది.
హ్మ్. హ్మ్.
ఆ ఓపెన్ చేసిన టైంలో, ఫినిష్ అయిన టైంలో మీ యొక్క ఫీలింగ్స్ ఏంటి? ఎందుకంటే ఇది సుదీర్ఘ ప్రయాణం, అంతేనంటారా?
అవును. అవును. అవును.
మరి స్ట్రక్చర్ కంప్లీట్ అయింది.
అవును.
ఈ స్ట్రక్చర్ కంప్లీట్ అయ్యేంత వరకు మీ యొక్క ఎక్స్పీరియన్స్, రాబో కాలంలో మీ యొక్క ప్రణాళిక తెలియచేయండి.
అవునండి. అవును. మరి 2010లో 11లో మొదలైన ఈ పిరమిడ్ సార్ ఎప్పుడైతే కొబ్బరికాయ కొట్టి ఈ పిరమిడ్‌ని మొదలుపెట్టారో ఎంతో గ్రౌండ్ వర్క్ అనేది చేయడం జరిగిందనమాట అండి. గ్రౌండ్ లెవెల్‌లో ఇక్కడ ఇసుక ప్రాంతం కాబట్టి ఆ గ్రౌండ్‌లో ఎంతో వర్క్ చేయడము, దానిపైన అందులోనూ సార్ స్లాబ్ పైన పిరమిడ్ రావాలన్నారు కాబట్టి ఆ పిరమిడ్ అనేది స్లాబ్ పైన రావటము. అందులోనూ Kings chamber, Queens chamber, crystal chamber and Srichakra pyramid 4 layers కింద తీసుకురావడము. ఇవన్నీ కూడా మనకి లాస్ట్ ఇయర్ 2024లో నవంబర్ 11 పత్రిజీ జన్మదినోత్సవం సందర్భంగా ఈ పిరమిడ్‌ని ఓపెన్ చేసుకోవడం అనేది ఎంతో గొప్ప విషయం అండి. చాలా అద్భుతమైన అనుభూతి జరిగింది. సార్‌కిచ్చిన గురుదక్షిణగా భావిస్తూ ఆ పిరమిడ్ కంప్లీట్ చేసుకోవడము. అంతేకాకుండా అప్పటి నుంచి కూడా మనకి పిరమిడ్‌కి లోపల ఏదైతే వర్క్స్ ఉన్నాయో ఇంకా దాని సుందరీకరణ అనేది మేము మొదలుపెట్టడం జరిగిందనమాట అండి. ఇప్పుడు కూడా వర్క్స్ జరుగుతూ ఉన్నాయి. ఉగాది సందర్భంగా ఉగాది ముందు వరకు కూడా మనకి ఏ పెయింట్స్ అనేది పిరమిడ్‌కి పెయింట్స్ వేయడం అనేది కూడా స్టార్ట్ చేశాము. అదేవిధంగా ఉగాది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక లిఫ్ట్ కానీ, అదేవిధంగా కింగ్స్ ఛాంబర్‌ని కానీ ఇవన్నీ కూడా ఇంకా మెటీరియలైజ్ చేయడము, సుందరీకరణ చేయడం అనేది జరుగుతుందనమాట.
ఓకే, రాబో కాలంలో అందంగా తీర్చిదిద్ది అందరికీ అందుబాటులో తీసుకురాబోతున్నారనమాట.
అవునండి.
So happy sir.
Yeah!
మరి ఉగాది సందర్భంగా ఈ 2026 మార్చ్ 13న స్టార్ట్ అయిపోయే ఈ కార్యక్రమానికి పిరమిడ్ మాస్టర్స్ అందరినీ మీ మాటల ద్వారా ఒకసారి ఆహ్వానించండి.
అందరికీ నమస్కారం అండి. పిరమిడ్ మాస్టర్లందరికీ కూడా. మరి శ్రీ వశిష్ఠ గౌతమి పిరమిడ్ ధ్యాన శక్తి క్షేత్రం తరపున మీరు అందరూ కూడా మార్చి 13వ తారీఖు నుంచి మార్చి 19వ తారీఖు వరకు ఈ ఉగాది ధ్యాన మహాయజ్ఞం 6 ఈ యొక్క సంబరాల్లో మీరు కూడా భాగస్వాములు అయ్యి మరి మన గురువుగారి సంకల్పం ఏదైతే ఉందో పిరమిడ్ జగత్కి మన వశిష్ఠ గౌతమి పిరమిడ్ అనేది ఒక అద్భుతమైన సాధనం. మరి అందరూ వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. Thank you so much friends.
Okay friends, చూశారు కదా, మల్లేడి సూరారెడ్డి గారు, మేనేజింగ్ ట్రస్టీ, వశిష్ఠ గౌతమి పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రం. మరి ఉగాది సంబరాలు, ఉగాది ధ్యాన జ్ఞాన యజ్ఞం 6 మార్చ్ 13న స్టార్ట్ అయిపోయే ఈ మహా కార్యక్రమానికి ఇక్కడ విశేష ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. నిర్వాహకులందరూ విశేషమైన ఏర్పాట్లలో పనుల్లో నిమగ్నమై ఉన్నారు. వేలాది మందితో జరగబోయే ఈ కార్యక్రమం గురించి మరింత మంది ట్రస్టీలతో, ముఖ్యులు, నిర్వాహకుల యొక్క వారి యొక్క సందేశాలని, ఇక్కడ జరుగుతున్న విశేషాలు తెలుసుకుందాము. చూస్తూనే ఉండండి పిఎంసి.